నవరాత్రులలో పొరపాటున కూడా ఈ తొమ్మిది తప్పులు చేయకండి. దుర్గా దేవి తొమ్మిది దివ్య రూపాలను ఆరాధించే గొప్ప పండుగ అయిన Navratri అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభం కానుంది. ఈ శక్తి పూజ పండుగ విజయదశమి రోజు అంటే అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారంతో ముగుస్తుంది. మత గురువులు, పండితుల ప్రకారం శారదీయ నవరాత్రులలో కొన్ని తప్పుల పట్ల భక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఈ తప్పుల కారణంగా దుర్గా దేవి కోపానికి కారణం కావచ్చు. ఇది భక్తుడు లేదా సాధకుని జీవితంలో సమస్యలను పెంచుతుంది. దుర్గా దేవికి కోపం రావడం మంచిది కాదు. ప్రయోజనాలు పొందే బదులు నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఈ తొమ్మిది రోజుల్లో పొరపాటున కూడా ఏ తొమ్మిది తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. తొమ్మిది రోజుల పాటు ఈ తప్పులు చేయకండి. మీరు శారదీయ నవరాత్రులలో దుర్గా దేవిని పూజిస్తూ ఉపవాసం ఉండాలనుకుంటే ఇంటిని సరిగ్గా శుభ్రం చేయండి. ఇంటి ఆలయాన్ని శుభ్రం చేయండి. ఎలాంటి మురికిని ఇంట్లో ఉంచకూడదు. శారదీయ Navratri కి ముందు ఇంటి నుండి పాత, విరిగిన లేదా పనికిరాని వస్తువులను, పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను తొలగించండి. ఇవన్నీ ఇంట్లో ప్రతికూల శక్తిని తెస్తాయి. మీ అరచేతి పరిమాణంలో ఉన్న మా దుర్గా మాత చిన్న చిత్రాన్ని లేదా పటాన్ని నవరాత్రుల పొడవునా ఇంటి గుడి లేదా పూజా స్థలం మధ్యలో ఉంచండి. నవరాత్రులలో దుర్గా దేవిని పూజించే వ్యక్తులు లేదా భక్తులు తమసిక ఆహారానికి దూరంగా ఉండటం తప్పనిసరి. నవరాత్రులలో తొమ్మిది రోజులు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. పండ్లు, ఉప్పు లేని ఆహారం ఉత్తమంగా పరిగణించబడతాయి. అయితే ఉప్పును ఉపయోగించడం పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. దుర్గా దేవిని పూజించే ముందు ఎల్లప్పుడూ స్నానం చేసిన తర్వాత ఆలయంలోకి ప్రవేశించి శుభ్రమైన బట్టలు ధరించండి. పూజ సమయంలో మల విసర్జన జరిగితే మీరు ధరించిన బట్టలు తొలగించి మల విసర్జన చేయండి. అప్పుడు మీ శరీరం, మనస్సును శుద్ధి చేసే బట్టలు ధరించి పూజ కోసం కూర్చోండి. పొరపాటున కూడా దుర్గా దేవికి అపవిత్రమైన, పచ్చి లేదా సరికాని ఆహారాన్ని అందించవద్దు. దుర్గాదేవికి ఎల్లప్పుడూ స్వచ్ఛమైన, శుభ్రమైన ఆహారాన్ని మాత్రమే అందించండి. మీరు నవరాత్రులలో అఖండ జ్యోతిని వెలిగిస్తే మొత్తం తొమ్మిది రోజులు అఖండ జ్యోతిని వెలిగించండి. దానిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండండి. నవరాత్రులలో సప్తమి నుండి దశమి తిథి వరకు అమ్మవారిని మేల్కొలపాలి. ఈ రోజు లేదా రాత్రి నిద్రకు దూరంగా ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.